ఈమె తక్కువ బరువు ఉంది కదా, ఏమేమి తినబెడుతున్నావు అని కనుక్కుందామని వచ్చిన నేను.
పండ్లు తినిపిస్తాం.
ఏం పండ్లు తినబెడతావు?
యాపిల్ తినిపిస్తాం.
ఉమ్, ఉమ్,
దానిమ్మ పండు తినిపిస్తాం. చపాతీ తింటుంది.
ఉమ్, ఉమ్,
జొన్న రొట్టె తినిపిస్తాం. బాలామృతం గిట్లా తినిపిస్తాం.
ఉమ్, ఉమ్.
పాయసం పోస్తాం.
బాలామృతం ఎట్లా చేస్తున్నావు?
పాయసం లాగా చేసి తినబెడతాం.
తినబెడుతున్నా? ఇంకా లడ్డులాగా చేస్తావా?
లడ్డూలాగా ఇట్లా చేస్తాం.
ఉమ్, ఉమ్.
చేసి తినిపిస్తాం.
మరి ఆ బాలామృతం ఒకటేనా, అన్నం కూడా పెడుతున్నావా?
అన్నం కూడా తింటుంది.
ఉమ్. ఏమేం అన్నంలో ఏమేసి తినబెడతావు?
అన్నంలో పప్పులు.
ఉమ్. పప్పు వేసి ఉడకబెట్టి ఉగ్గులాగా వేసి పెడతావా? నెయ్యి ఏమన్నా వేస్తావా?
నెయ్యి నెయ్యితో ఇట్లా
నెయ్యి వేసి పెడతావా? ఇంకా ఇంకేం తినబెడతావు? ఇప్పుడు రెండు పూటలకు అయింది కదా, మూడో పూట ఏం తినబెడతావు? వాటర్ ఏమైనా తినబెడతావా? ఏం లేదా?
చపాతి తింటుంది.
ఉమ్,
చపాతి తింటుంది, రొట్టె తింటుంది.
ఉమ్. చపాతీ జొన్న రొట్టె కూడా తింటుందా?
తింటుంది, జొన్న రొట్టె గిట్ల తింటుంది.
కానీ మళ్ళీ బరువు పెరుగుతలేదు కదా, ఇంకా కొంచెం పూటలు ఎక్కువ చేయాలి కదా. ఇప్పుడు మనము మూడు పూటలు తింటాం కదా, మన బిడ్డ చిన్న బిడ్డ కాబట్టి కడుపు నిండి తిన కాబట్టి ఆమెకు మూడు పూటలు కానీ నాలుగు పూటలు కానీ ఐదు పూటలు కానీ ఇవ్వచ్చు.
చేస్తాం.
దాంతోపాటు పాలు కూడా ఇస్తున్నావా?
పాలు కూడా తాగుతుంది.
పాలు కూడా ఇవ్వాలి, ఎందుకంటే పాలు బంద్ చేయొద్దు. ఆ బిడ్డ వెయిట్ వచ్చే వరకు పాలు ఇస్తూనే ఉండు, సరేనా?
తల్లి పాలు తాగుతుంది, మళ్ళీ ఆ పాలు గిట్లా తాగుతుంది.
వేరే పాలు కూడా తాగుతుందా? తినబెట్టు ఎక్కువ. తినిపించడంలో వస్తుంది చూడు, దాంట్లో చపాతీలో ఏం చేస్తారంటే ఆకుకూర తెచ్చి చిన్నగా చింపి పిండి పిసికి రొట్టె చేసి పెట్టు చపాతి. అట్లా ఆకుకూరలో ఎక్కువ పోషకాలు ఉంటాయి. మునగాకు కానీ ఆకుకూర పుండు కూర కానీ మంచిది, బచ్చల కూర కానీ మంచిది, ఏది కలామాకైనా సరే ఏం లేకుంటే కనీసం అట్లా పూట పూటకు ఒక విధంగా చెయ్యి. ఎందుకంటే ఆమె టేస్ట్ తెలుస్తుంది కాబట్టి తింటుంది, ఒకే రకంగా అంటే తినదు అట్లా.
ఆకుకూరలు గిట్లా మంచిగానే తింటుంది.
తినబెట్టాలి అందులో, ఎందుకంటే ఐరన్ వస్తుంది, రక్తం వచ్చేది ఉంటుంది, వెయిట్ తొందరగా పెరుగుతుంది. అట్లా అట్లా పెట్టు.
అన్నం కొద్దీ కొంచెం కూరలే ఎక్కువ తీసుకుంటుంది.
కూరలు ఎక్కువ తీసుకుంటుందా? మంచిదే. అన్నం కొద్దిగా తినాలి, కూరలు ఎక్కువ తినాలి, అప్పుడే పోషకాలు అందుతాయి. మంచిది చూపెట్టు. పప్పు వేసినప్పుడు కారం వేయకముందే తీస్తున్నావా? తీసి తినబెడుతున్నావా?
తింటుంది. ఇంతకుముందు గిట్లా అన్నం తిన్నది, పప్పు వేస్తే, ములక్కాయ పప్పు చేస్తే తిన్నది.
మునక్కాయ పప్పు మంచిది పెట్టు. మళ్ళీ ఎందుకు బరువు పెరుగుతలేదు? ఒకసారి డాక్టర్ని కూడా సంప్రదించినావా?
డాక్టర్ని సంప్రదిస్తే ఏమంటే ఆకలి టానిక్లు గిట్ల ఇచ్చిండు. ఇస్తే వేసిన.
అప్పుడు ఆకలి అవుతుందా?
ఆకలి అవుతుంది.
కొంచెం బాగా తినబెట్టు. ఏమన్నా కానీ మంచిగా తినబెట్టాలి. తిండి వల్లనే పిల్లలు ఇది అవుతారు. ఎందుకంటే ఇంప్రూవ్మెంట్ కావాలంటే తినాలి. ఏం చెప్తున్నా, మంచిగా తినబెట్టు. బరువు నెలకు ఆమె కనీసం 400 గ్రాములు పెరగాలి. మనకు తక్కువ అయినా కనీసం 300 200 అయినా పెరగాలి, పెరగకుండా ఉండొద్దు. అట్లా తినబెట్టాలి, సరేనా? తినబెట్టు, ఖచ్చితంగా తినబెట్టు. ఇంకా ఇంకేమన్నా ఇస్తావా?
గుడ్డు గుడ్డు తింటుంది.
ఉడకబెట్టి చిన్నగా కట్ చేసి ఇస్తావా, అట్లనే ఇస్తావా?
చిన్న కట్ చేసి తింటుంది.
ముక్కలు ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి. అది మంచిది ఇవ్వాలి.
ఇంట్లో ఏమన్నా
గుడ్లు ఉడకబెడితే ఆమె చిన్న కారు చేసిన దగ్గర ఉండదు, అట్లే అంటది.
అట్లా ఏమంటారా? కట్ చేసి ఇవ్వాలి అట్లే.
కట్ చేసి ఇస్తాం ఇక గొంతు చెప్తా అని చెప్పి కట్ చేస్తే తింటుంది.
అవును, అది కరెక్ట్.
ఇంట్లో ఇంకేమైనా చేసుకుంటే ఇట్లా తింటది.
తింటదా?
ఏమైనా ఐటమ్స్ బజ్జీలే కానీ ఇంకేమైనా చేసుకుంటే తింటది.
తినబెట్టు. మోషన్ ఏమైనా ఎక్కువ ఉంటుందా?
ఏమి ఉండదు.
ఏముండదా? సరే, డాక్టర్ చూపి ఇట్లా ఫుడ్ కూడా బాగా పెట్టు. ఆమె బరువు వస్తుంది వచ్చే వరకు చూద్దాం, సరేనా? వచ్చే నెల ఇంప్రూవ్మెంట్ ఏమైందో చూద్దాం మనం, సరేనా? తినబెట్టు.